ఒక ఫంక్షన్స్, పేరంటకం ఎక్కడికి వెళ్ళినా నలుగురు కలిసేటప్పుడు ఒక ఆత్మీయమైన పలకరింపు, ఒక ప్రేమపూర్వకమైన చిరునవ్వు ఎంతో ప్రశాంతతనిస్తుంది. అవతల వాళ్ళకి ఎంతో ఆత్మీయత అనిపిస్తూ ఉంటుంది. నలుగురిలో ఉండేటప్పుడు ఒక ప్రేమ భావనైన ఒక కలిసిపోయే ఒక తత్వం ఎంతో అనురాగాన్ని చవి చూపిస్తూ ఉంటుంది. డబ్బు ఈరోజు ఉండొచ్చు, లేకపోవచ్చు. రేపటికైతే నలుగురు మనుషుల సహకారం కావాలి. మనం చనిపోయాకైనా మనల్ని తీసుకువెళ్ళడానికి నలుగురు మనుషుల సహకారం అవసరం పడుతుందే కానీ అప్పుడు డబ్బు విషయం అక్కడ ఏమీ ఉండదు. అందుకు దయచేసి ప్రతి ఒక్కరూ డబ్బు అనేది పక్కన పెట్టి అనుబంధాలు, ఆత్మీయతలు, అనురాగాలు పెనవేసుకోండి. ఆత్మీయ రాగం ఉంది ఈ నేలలో.